చూస్తున్నారుగా మార్కెట్లో అడవిడి మామూలుగా లేదు, ఫుల్గా కనబడుతున్నారు జనాలు కాదు. ఏ జనాలు ఉన్నా ఏదున్నా కానీ కాయలు కొనేవాడు కావాలండి ప్రజెంట్. చూస్తున్నారు, ఈరోజు డేట్ వచ్చేసరికైతే జూలై నెల ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు అనగా మంగళవారం మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో ఈ విధంగా బేరాలు జరుగుతూ ఉంటాయండి. వర్షాలు పడడం వల్ల అన్నీ పైన కొట్టులోనే పెట్టున్నారు శాంపిల్స్ అయితే మాత్రం. ఈ విధంగా వ్యాపార లావాదేవీలు జరుగుతాయి. శాంపిల్స్ కూడా బాగా పెట్టున్నారు ఇవాళ. ఏ ఎన్ని శాంపిల్స్ పెట్టున్నారు, మార్కెట్ ఎట్లా జరిగింది, పరిస్థితి అనేది అంతా మరి కాసేపట్లో మీకు ఫుల్ వీడియోలో పూర్తిగా వివరాలు అప్డేట్ చేయబోతున్నాను. మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి సపోర్ట్ చేయండి. డైలీ గుంటూరు మిర్చి లైవ్ అప్డేట్స్ మన ఛానల్ వచ్చేసరికి అయితే ఈ విధంగా ఉండుద్ది. గుంటూరు మిర్చి యార్డులో వ్యాపార లావాదేవీలు అనేది ఒక్క లైనే, ఎలా అంటే ఎన్ని లైన్లు ఉన్నాయి, పన్నెండు పద్నాలుగు లైన్లు ఉన్నాయండి. ఆరు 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 అలాగా ఈ విధంగా జరుగుతుంటాయి. వీలైతే లైక్ చేయండి, మర్చిపోకుండా మన ఛానల్ మాత్రం సపోర్ట్ చేస్తారని కూడా అనుకుంటున్నాను. Okay, thank you friends.